Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నా మనసులో మాట చెప్పుకోవడానికి నిన్ను ఎంచుకున్నాను. వెంటనే విను తల్లి. కోట్లలో ఒక్కరికి దక్కే అదృష్టం తల్లి ఇది, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు ఇంతకీ బాబాగారు మనకేం చెప్పాలనుకుంటున్నారో స్వయంగా బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, నువ్వు ఎప్పుడూ కూడా ఎందుకు ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటావు తల్లి? నువ్వు ఆశపడ్డ బంధం నిన్ను పట్టించుకోవటం లేదని దిగులు పడుతున్నావు కదా. అందుకే ఈరోజు సప్త సముద్రాలు దాటి నీతో మాట్లాడాలని వచ్చాను. నువ్వు నా బిడ్డవి అన్న విషయాన్ని నువ్వు మర్చిపోకు. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టే నీకు ఇలాంటి కుటుంబం దొరికింది తల్లి. అయినా సరే నువ్వు ధనం సంపాదించాలని వారిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. ఎందుకు బిడ్డా? నువ్వు డబ్బు ఎక్కువ సంపాదించాలని ఆశపడి వారిని అస్సలు పట్టించుకోవడం లేదు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, నీ వారు ఎంత బాధపడుతున్నారో నీకే తెలుస్తుంది. కానీ బాబా, నేను ఇదంతా చేసేది వారు ఆనందంగా ఉండాలనే కదా అని అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. నిజమే, ఈ లోకంలో డబ్బు లేకపోతే ఏదీ దొరకదు. కానీ నువ్వు ఎంత సంపాదించినా ఏం లాభం చెప్పు? నీ కుటుంబంతో గడిపిన ఆనంద క్షణాలు కొన్నైనా ఉన్నాయా? నువ్వు నీ కుటుంబ సభ్యులందరికీ డబ్బు ఇస్తున్నావు, కోరిందల్లా తెచ్చి ఇస్తున్నావు. కానీ వారి ముఖంలో కొంచెమైనా ఆనందం ఉందా చెప్పు బిడ్డ? నీకు ధనం ఉంది కానీ ఆనందం లేదు. ఒక్కసారి నీ కుటుంబ సభ్యులతో మనసు విప్పి మాట్లాడి చూడు.
వారి సంతోషంలో పాలు పంచుకొని చూడు. అప్పుడు నీకే తెలుస్తుందమ్మా, నీ సంపాదన నీ కుటుంబానికి ఎంత అవసరం, నీ ప్రేమ ఎంత అవసరం అని. ఇవన్నీ కూడా నీకు అర్థమవుతాయి. ఇదంతా నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా? నువ్వు నా ప్రియమైన బిడ్డవి కాబట్టి. అందుకే నా బాధ్యతను నేను నిర్వర్తిస్తున్నాను. ఇక నీ కుటుంబంతో ఆనందంగా ఉండు తల్లి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. బాబా, ఇప్పుడు నా మనసంతా బాధతో నిండిపోయింది తండ్రి. దానికి కారణమేంటో కూడా నాకు తెలియడం లేదు. నా దిగులు ఎలా పోగొట్టుకోవాలో కూడా నాకు తెలియడం లేదయ్యా. నా మనసులో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉన్నాయి. వీటి నుంచి నేను ఎలా బయటపడాలి? దీనికి ఒక దారి చూపించండి తండ్రి అని దీనంగా నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. నువ్వు నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు కదా. నువ్వు పెట్టిన ప్రతి ప్రార్థన నేను వింటూ ఉన్నాను. నీ సమస్యలకు, నీ మనసులో ఉన్న బాధకు ఒక పరిష్కారం చెబుతాను విను తల్లి. నీ మనసు ఒక సమస్యనే ఆలోచిస్తూ ఉంది కదా, ముందు అదేంటో తెలుసుకో. ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని ఆలోచించు. దానికి పరిష్కారం కూడా నీ చుట్టుపక్కలే ఉంటుంది. సమస్య అనేది వచ్చినప్పుడు దానికి పరిష్కారం కూడా ఉంటుందని గుర్తించు తల్లి. కాకపోతే నువ్వు ఆ పరిష్కారాన్ని కనిపెట్టడంలో కొంచెం ఆలస్యం అవుతున్నావంతే. అందుకే చెప్పాను కదా, ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని నీ సమస్యకు పరిష్కారం ఏమిటా అని ఆలోచించు. తప్పకుండా నీకు పరిష్కారం దొరుకుతుంది. నన్నే నమ్మిన నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నన్ను నమ్ముకున్న నా బిడ్డను నేను ఎలా వదిలేస్తాను చెప్పు? నీ మనసులో ఉన్న సమస్యను ముందు మీ ఇంట్లో ఉన్న వారితో పంచుకో. వారు ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుని ఒక మంచి సలహా ఇస్తారు. నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డ. ఎవరు ఏమన్నా సరే నువ్వు పట్టించుకోకు. పదే పదే ఆలోచిస్తూ చెడు మార్గంలో మాత్రం నడవకు. మంచినే తలుచుకో. ప్రశాంతంగా ఉండు. నా బిడ్డకు ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలీదా చెప్పు? నువ్వు కోరుకున్నట్లే అన్నీ జరుగుతాయమ్మా.
ఇక నీ దిగులు, భయం అన్నీ కూడా వదిలేసాయి. నా మీద నీకు నమ్మకం ఉంటే ఇకనైనా సరే ధైర్యంగా ఉండు. అంతా నీ baba చూసుకుంటాడు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఈ సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం ఎక్కడెక్కడో వెళ్ళి పనిచేస్తూ ఉంటామండి. అక్కడి నుంచి పనిచేస్తే డబ్బులు ఎక్కువ వస్తాయి, ఇక్కడి నుంచి పనిచేస్తే డబ్బులు ఎక్కువ వస్తాయని చెప్పేసి మన సంతోషాన్ని కూడా త్యాగం చేసి వెళ్ళి మరీ మనం పనిచేస్తూ ఉంటాం. కానీ ఈరోజు బాబాగారు ఏమంటున్నారో తెలుసా అండి? మీరు కోట్లు సంపాదించవచ్చు, ప్రశాంతత లేకుండా, తీరిక లేకుండా మీరు పనిచేస్తూ ఉన్నారు. అదంతా కూడా మీ ఇంట్లో వాళ్ళ కోసమే. అది నాకు అర్థమవుతుంది బిడ్డ. కానీ మీరు లేని లోటు మీ కుటుంబ సభ్యులకి ఎవరు తీరుస్తారు? మీరు కోట్లు కుమ్మరించినా సరే ఆ లోటు వాళ్ళకి తీరుతుందా అని బాబాగారు మిమ్మల్ని అడుగుతూ ఉన్నారండి. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. నిజమే కదా అండి? మీరు ఎక్కడైనా చేయొచ్చు, ఏ పనైనా చేయొచ్చు. ఒకరిని అన్యాయం చేయకుండా, ఒకరికి అన్యాయం చేయకుండా ఏ పనైనా చేయొచ్చు, ఎంతైనా మీరు సంపాదించవచ్చు. కానీ మీరు పనిచేసే సమయంలో కొంత సమయం మీ ఇంట్లో వాళ్ళతో ప్రశాంతంగా గడపండి. అలా అని మిమ్మల్ని సంపాదించకుండా ఉండమని చెప్పడం లేదండి. డబ్బు అనేది ఖచ్చితంగా సంపాదించాలి. ఎందుకంటే ఈరోజు మనుషులకి డబ్బు ఉంటేనే వాల్యూ. మన చుట్టుపక్కన వాళ్ళు కూడా వాళ్ళకున్న ఆ డబ్బుని బట్టే మర్యాద ఇవ్వడం జరుగుతుంది. అందుకే డబ్బు అనేది సంపాదించాలి. కానీ అదే సమయంలో మీరు జీవితంలో సంతోషంగా కూడా ఉండాలి. ఆ రెండింటిని ఎవరైతే సమపాళ్లలో చూసుకుంటారో వాళ్ళు వాళ్ళ జీవితాన్ని ఆనందంగా గడిపినట్టండి. అందుకే ఈరోజు బాబా గారు తన బిడ్డలు దేనిలో కూడా తగ్గకూడదు. అటు ధనంలో కానివ్వండి, లేదంటే ఇటు సంతోషంలో కానివ్వండి, ఆనందంగా వారి జీవితాన్ని గడుపుతూ వాళ్ళ కోరికలను నెరవేర్చుకుంటూ 10 మందికి ఆదర్శంగా జీవితంలో ముందుకు వెళ్ళాలనేదే బాబా గారి ఉద్దేశం అండి. తన బిడ్డలు ఎప్పుడూ కూడా ఎవ్వరి ముందు తల వంచకూడదు. ఎప్పుడూ వాళ్ళ చెయ్యి అనేది 10 మందికి సహాయం చేసే చెయ్యిలానే ఉండాలి. మీకేదైనా సమస్య వచ్చినా సరే అండి, అది మీ కుటుంబంతోనే పంచుకోమని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు మాత్రమే మీకు నిజాయితీగా సలహా ఇవ్వగలరు. ఆ సలహాని మీకు ఏది కావాలో అది తీసుకోండి. అంతేకాని మీ సమస్యలను ఎప్పుడూ కూడా పక్క వాళ్ళతో పంచుకోవద్దండి. వాళ్ళలో కొంతమంది మీకు చెడు సలహాలు ఇచ్చి మీ జీవితంలో పతనమైపోవాలని కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందుకే కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోమని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశంలో ఉన్నటువంటి అంతరార్థాన్ని ప్రతి ఒక్క బిడ్డ కూడా గ్రహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది sai భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.